VS369 news ఛానల్కి స్వాగతం.
శ్రీ గురు సిద్ధ నాగసాయి బ్రహ్మ విద్యా ఆశ్రమం, జూటూరు, పాములపాడు, నంద్యాల జిల్లా నందు ప్రతి సంవత్సరం కర్ణాటక మరియు మహారాష్ట్ర నుండి వచ్చు పాదచారులకు శివరాత్రి అలాగే ఉగాది పర్షవాలకు అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం శ్రీ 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 సద్గురు రామానంద స్వామి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం కేవలం పాదయాత్ర చేయు భక్తులకే కాకుండా ఆశ్రమం నందు పాటి నిత్యం చేయటం జరుగుతుంది.
ఈ వాన
ఈడ మూడోది మోటార్ వేయలేదా? వేస పట్టుకోపో. యాభై మోటార్ నేను వేస్తాను. ఏడు తీసుకుపోతాం.
వస్తుందా?
వస్తుంది, నేను లాక్కుంటాను.
2011 11వ సంవత్సరం నుంచి ఇక్కడ ఆశ్రమం స్థాపించి ఈ అన్నదాన కార్యక్రమము విరామం లేకుండా 2011వ సంవత్సరం నుంచి ఇప్పుడు 2011వ సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా శివరాత్రి ఉగాది పాదాచారులకు, శివరాత్రి పాదాచారులకు నిత్యము 24 అవర్స్ 360 రోజులు ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది.
గట్టిగా. గట్టిగా మాట్లాడు.
ఇది శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి కృప కటాక్షం వలన, గురు సిద్ధరామేశ్వర శివయోగి సిద్ధరామలింగేశ్వర స్వామి కృప కరుణ కటాక్షం వలన, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి కృప కరుణ కటాక్షం వలన, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథుల ఆశీస్సులతో ఇక్కడ ఆశ్రమం నిర్మించి 2013 శ్రీ
ఊరి పేరు, ఊరు, టెంపుల్ పేరు.
ఇది చెట్ల జూటూరు, నంద్యాల జిల్లా, పాములపాడు, నందికొట్కూరు తాలూకా, పాములపాడు మండలము, చెట్ల జూటూరు ఆశ్రమం, నాగసాయి బ్రహ్మ విద్య ఆశ్రమందులో ఇక్కడ ప్రతి ఆలయం అంటే బాబాగారి ఆలయము, పాండురంగ స్వామి ఆలయము, అభయాంజనేయ స్వామి ఆలయము, రాధాకృష్ణ ఆలయము, సీతారామ లక్ష్మణ ఆలయము, శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున ఆలయము, గురునిధి, అష్టలక్ష్మి బృందావనము, అష్టలక్ష్మి బృందావనము, సర్వదేవతల ఆలయాలు ఇక్కడ ప్రతిష్ఠించి ప్రతి పౌర్ణమి ఇక్కడ అన్నదాన కార్యక్రమం 1000 మందితో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నిత్యము కూడా అన్నదాన కార్యక్రమం 360 రోజులు విరామం లేకుండా గురుదేవుల కృప వలన, శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున ఆశీస్సుల వలన సద్గురు మూల విరాట్ స్వరూపులు శివయోగి సిద్ధరామలింగేశ్వర స్వామి పరంపర పీఠం ఇది. అందులో నుంచి ఇక్కడ జగద్గురు, శ్రీశైల జగద్గురు, కాశీ జగద్గురు, కర్ణాటక, మహారాష్ట్ర తదితర భక్తులు అందరూ కూడా ఈ ఆశ్రమానికి అరుదించి గురుదేవుల కరుణ కటాక్షాన్ని వీక్షిస్తూ నిత్యము సత్సంగాలు కూడా నడుస్తూ నిత్య అన్నదాన కార్యక్రమం నడుస్తూ ఇక్కడ విరామం లేకుండా కార్యక్రమం నడుస్తున్నాయి. కాబట్టి ఇందులోని ఈ యొక్క ప్రత్యక్షత ఏంటంటే అమ్మవారి మల్లికార్జున స్వామి కృప ఎల్లవేళలా ఉంటూ ఉండుతూ నిత్య కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఈ మహా యజ్ఞాన్ని మాకు అందించినటువంటి ఆ గురుదేవులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.